విఎస్, నేను మీకు ఈ వీడియోలో మనము మునుపు అనుకున్నాం కదా, ఆండ్రాలజీలో ఏ టెస్ట్లు చేస్తే ప్రాబ్లం నిర్ధారణ అవుతుంది, ఆ సిరీస్లో భాగంగా ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ చాలామంది చాలా యాంగ్జైటీగా ఎదురు చూసే ప్రాబ్లము, అంశము ఇదే అనొచ్చు, శీఘ్రస్కలనం. వాటికి సంబంధించిన ఏ టెస్ట్లు చేస్తే మనకు శీఘ్రస్కలనం సమస్య బయటపడుతుంది, దాంట్లో భాగంగా నెక్స్ట్ ప్రాబ్లం తెలిస్తే ఏ సొల్యూషన్ తీసుకుంటే మనకు ఈ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది అని చూద్దాం. శీఘ్రస్కలనం అంటే చాలామందికి చాలా రకాలుగా డెఫినేషన్స్ చెప్తూ ఉంటారు. నేనేమంటాను అంటేను మోస్ట్లీ ఇది మీ పార్ట్నర్ సాటిస్ఫాక్టరీ లెవెల్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు ఫస్ట్ శీఘ్రస్కలనం ప్రాబ్లం ఉంటే నాకు ఒక ఫిజికల్ ప్రాబ్లం ఉంది అనుకోకుండా మీరు అదర్ దాన్ ఫిజికల్గా ఏమైనా ఉన్నాయంటే పార్ట్నర్కి సంబంధించి మీ ఇద్దరు వస్తేనే క్లియర్ అవుతుందండి ఆ ప్రాబ్లం. కానీ ఒక ఫిజికల్ ప్రాబ్లం ఉంటే ఏ టెస్టులు చేయాలో మాత్రమే ఈ వీడియో ఉపయోగపడుతుంది మీకు. జనరల్గా ఏంటంటే శీఘ్రస్కలనం అంటే నేను చెప్పినాను కదా ఇందాక, జనరల్గా డెఫినేషన్ ఏమంటే లెస్ దాన్ 60 సెకండ్, 1 మినిట్లోనే మీరు సెక్స్ స్టార్ట్ చేస్తే స్ఖలనం అయిపోతే వీర్యము, దాన్ని శీఘ్రస్కలనం అంటాం. అంటే 1 మినిట్లోనే లీక్ అయిపోతుంది. ఖచ్చితంగా అబ్బాయికి శీఘ్రస్కలనం ప్రాబ్లం ఉన్నట్టు. అయితే వీటి కారణాలు ఏంటి? ఒకటి, మీ సెక్స్ హార్మోన్స్ సరిగా లేకపోయి ఉండొచ్చు, దానికి సంబంధించిన బ్లడ్ టెస్ట్ చేస్తాం. రెండవది ఏంటి, మీకు అంగంలో ప్రసరణ సస్టైనిటీ లేకపోవచ్చు, ఫ్లో వచ్చేసింది, వెంటనే ఫ్లో తగ్గిపోయింది, వెంటనే ఎజాక్యులేటరీ రిఫ్లెక్స్ వచ్చేసింది, సీమన్ లీక్ అయిపోయింది. సో ప్రసరణకు సంబంధించిన కొన్ని ఒకటి లేదా రెండు స్పెషల్ టెస్ట్లు. మూడవది వెరీ ఇంపార్టెంట్, ప్రోస్టటైటిస్ అంటే ప్రోస్టేట్లో ఉన్న ఇన్ఫెక్షన్. ఏంటది? సీమన్లో ఇన్ఫెక్షన్గా పరిణమిస్తూ ఉంటాం మనం, అంటే పరిగణిస్తూ ఉంటాం యూజువల్గా. ప్రోస్టటైటిస్ కూడా యూజువల్గా శీఘ్రస్ఖలనానికి ఒక కారణం. ఇది చాలామంది మిస్ అవుతూ ఉంటారు. దీనికి సంబంధించి ఒక సిమెన్ టెస్టు, ఒక చిన్నపాటి స్కాన్ ఉంటుందండి. సో అవి చేస్తే దానికి కూడా ప్రోస్టైటిస్కి రీజన్ తెలుస్తుంది మనకు. సో ఎప్పుడైతే మీకు ఈ హార్మోన్కు సంబంధించిన ప్రాబ్లం ఉందా, లేదు లేదు వాస్కులారిటీ బ్లడ్ ఫ్లోకి సంబంధించిన ప్రాబ్లం ఉందా, లేదు లేదు ప్రోస్టేట్లో ఉన్న ఇన్ఫెక్షన్కు సంబంధించిన ప్రాబ్లం ఉందా అనేది తెలుసుకోగలిగామనుకోండి, మీకు ఖచ్చితంగా అది ఈజీగా ప్రాబ్లం తెలిసిపోతుంది. కాబట్టి సొల్యూషన్ అనేది ఈజీ అవుతుంది.
అయితే ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఫిజికల్ ప్రాబ్లం ఉందని ఎప్పుడూ మీరు ఆలోచించద్దండి. ఏదో ఒక టెస్టు ఆ టెస్టు చేసి బయటపడుతుంది తెచ్చు, కానీ వీటికి ఇంపార్టెంట్ ముఖ్యంగా శీఘ్రస్ఖలనానికి మీ కాన్ఫిడెన్స్ లోపం ఉండడము, నేను చేస్తానో లేదో, ఎక్కువసేపు చేయకుంటే నా పార్ట్నర్ ఏమనుకుంటుందో ఏమో, ఈ ఆందోళనలోనే మీరు చాలామంది ఎక్కువగా ఉంటారు. దయచేసి దాన్ని మీరు హైలైట్ చేసుకోగలిగితే, ఫిజికల్ ప్రాబ్లం ఉండొచ్చు, ట్రీట్ చేద్దాం, సేమ్ టైం దీన్ని కూడా ట్రీట్ చేయగలిగితే ఖచ్చితంగా మీ శీఘ్రస్ఖలన సమస్యను డెఫినెట్గా మీరు ట్రీట్ చేసుకొని మీ సెక్షువల్ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే, చాలామంది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే అంగస్తంభన ప్రాబ్లంకి, శీఘ్రస్కలనం ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్కి రెండింటికి తేడా తెలుసుకోలేక ఆందోళన చెందుతూ ఉంటారు. ప్రతిసారి నాకు శీఘ్రస్కలనం అనుకుంటా, తీర చూస్తే ఆ అబ్బాయికి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, అసలు గట్టితనమే లేదు త్వరగా. అంటే కొందరు ఏమంటారంటే, సార్ నాకు గట్టి పడక ముందే లీక్ అయిపోతుంది సార్ అంటూ ఉంటారు. వీటికి ఇంపార్టెంట్ మీతో మాట్లాడడం, అసలు ఏం జరుగుతుంది, మీరు సెక్స్ చేసేటప్పుడు ఏమవుతుంది, లేదా హస్తప్రయోగం చేస్తున్నప్పుడు మీరు శీఘ్రస్కలనం సమస్యను ఫీల్ అవుతున్నారా అని తెలుసుకోగలిగితే అప్పుడు మీ ప్రాబ్లం ఫిజికల్గా ఉందా, లేదు నాన్ ఫిజికల్ ప్రాబ్లం ఏదన్నా ఉందా మనం డివైడ్ చేసుకొని దాన్ని ట్రీట్ చేయగలిగితే ఖచ్చితంగా మీ సెక్షువల్ లైఫ్ బాగుంటుంది. మీ పార్ట్నర్ మీరు అనుకున్న సాటిస్ఫాక్టరీ లెవెల్ రీచ్ అవుతున్నారో లేదో మీరు తెలుసుకోగలిగి చక్కటి సెక్షువల్ లైఫ్ను మీరు ఎంజాయ్ చేస్తారు. Thank you. Yes.